Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. నేను మాట్లాడే ముందు ఒక వీడియో చూపిస్తాను. ఇది ఎక్స్లో పోస్ట్ అయింది. ఈ వీడియో చూసిన తర్వాత మనం మాట్లాడుకుందాం.
मैम, क्या नाम है आपका, किस डिपार्टमेंट से हैं आप और क्या आपका
सर, मैं प्रोफेसर रचना कौशल हूँ, Department of Political Science, Aligarh Muslim University, Aligarh में कार्यरत हूँ। नाइनटीन नाइंटी एट से सत्ताईस साल मुझे हो गए यहाँ पे जॉब करते हुए।
क्या?
समस्या ये है कि लगातार मेरे चेयरपर्सन प्रोफेसर नफीस अंसारी साहब और डीन प्रोफेसर इकराम हुसैन साहब मुझे परेशान कर रहे हैं। परेशान तो ये कई सालों से कर रहे हैं मेरे चेयरपर्सन जो हैं, लेकिन मैं सारे डॉक्यूमेंट्स होने के बाद भी चीज़ों को इग्नोर कर रही थी और मैं सोचती थी कि जाने दीजिए, इग्नोर करिए, हमें एक ही यूनिवर्सिटी में रहना है, एक ही डिपार्टमेंट में रहना है, इसलिए मैं कोई एक्शन नहीं ले रही थी। लेकिन अब उनकी वर्बल हैरेसमेंट और मेंटल हैरेसमेंट इतना बढ़ गया है कि मुझे मजबूर होकर मैंने वाइस चांसलर को शिकायत करी। इन्होंने ये मेरी सीनियरिटी को बाईपास करते हैं, जो मेरी चीज़ें, मेरा हक मुझे मिलना चाहिए वो मुझे बाईपास करके डिक्लेयर करते हैं कि मैं किसी को दे दूंगा ये चीज़, इसको नहीं दूंगा। और उसके अलावा जब दो हज़ार सत्रह में मेरा प्रमोशन जो है गलत तरीके।
సో ఇది అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీలో ఒక సీనియర్ ప్రొఫెసర్ రచనా కౌశల్ తన ఆవేదనను ఇరవై ఏడు సంవత్సరాలుగా భరించి ఇక భరించలేని స్థితిలో బయటికి వచ్చి తన చేదు అనుభవాలు, అక్కడున్న పరిస్థితులను కళ్ళకు కట్టినట్టుగా వివరించింది. ఈవిడ రచనా కౌశల్ పొలిటికల్ సైన్స్ విభాగంలో ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీలో. అయితే వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ నైమా ఖాటూన్కు లిఖితపూర్వకంగా ఒక లెటర్ రాశారు. ఏమని అంటే, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో యూనివర్సిటీలో చేరినప్పటి నుంచి, అంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ముస్లిం యూనివర్సిటీలో చేరితే ఇవాళటికి రెండు వేల ఇరవై ఆరుకి ఇరవై ఏడు సంవత్సరాలు, ఇరవై ఏడు సంవత్సరాలుగా హిందువు అనే ఏకైక కారణంతో నిరంతరం వివక్ష ఎదుర్కొంటున్నా హైందవులు మెజారిటీగా ఉన్న హిందూ దేశంలో ఒక యూనివర్సిటీలో ఇరవై ఏడు సంవత్సరాలుగా హిందూ అనే కారణంతో ఒక ప్రొఫెసర్ వివక్ష ఎదుర్కొంటోంది అంటే ఎంత దౌర్భాగ్యపు స్థితిలో ఉన్నట్టు. అదే అన్యమతాలకు సంబంధించి చిన్నది ఏదైనా జరిగితే అందరూ కొక్కొల్లలుగా దీనికి సంబంధించి స్పందించి న్యాయం చేయాలి, దేశంలో రక్షణ లేదు, సురక్షితం కాదు అని మాట్లాడతారు. మరి ఇప్పుడు ఎందుకో మాట్లాడట్లేదు, నోర్లు పెకలట్లేదు.
అలీగఢ్ ము*స్లిం యూనివర్సిటీలో నువ్వు ఇక్కడ హిందువి, హిందువు కాబట్టి నీకు ఇక్కడ చోటు లేదు, నువ్వు కావాలంటే బనారస్ హిందూ యూనివర్సిటీకి వెళ్ళిపో అంటూ తనను మానసికంగా వేధించేవారట. ఈ మానసిక వేదన వల్ల రెండు వేల నాలుగులో తాను గర్భవతిగా ఉన్న సమయంలో డీను ఇతర అధికారులు తెచ్చిన ఒత్తిడికి విశ్రాంతి లేకుండా ఆమె చేసిన పని వల్ల గర్భస్రావం అయిందని ఆవేదన వ్యక్తం చేసింది. ఆ మానసిక మరియు శారీరక ఒత్తిడి కారణంగానే ఇవన్నీ జరిగాయి అంటూ తన ఆవేదనను చెప్పింది. ఆమె సీనియారిటీని గుర్తించకుండా ఆమె కంటే జూనియర్లైన వారికి పదోన్నతులు కల్పించారు. రెండు వేల పదిహేనులో ప్రమోషన్ కోసం ఆమె చేసిన పోరాటం చివరికి కోర్టు మెట్లెక్కిందని చెప్పారు. అలహాబాద్ హైకోర్టు ఆదేశాల తర్వాతే ఆమెకు రావాల్సిన పదోన్నతి దక్కిందని ఆధారాలతో సహా వివరించారు. వారెవ్వా శభాష్! రాముడి జన్మస్థలం అయోధ్య అంటే కోర్టు మెట్లెక్కాలి, ఐదు వందల సంవత్సరాలు పోరాడాలి, అప్పుడు గెలిచి గుడి కట్టుకోవాలి. సార్ నేను హిందువునని నా మీద వివక్ష ఏదైతుంది, నాకు రావాల్సిన ప్రమోషన్ రావట్లేదు అంటే కుదరదు కుదరదు, మళ్ళీ కోర్టు మెట్లెక్కాలి, హిందువుగా పోరాడాలా, సీనియారిటీని నిరూపించుకోవాలా, అప్పుడు పదోన్నతిని పొందాలి. ఇంత హిందువుల మీద జరుగుతున్నా కూడా ఈ దేశంలో ముస్లింలకు సురక్షిత లేదని మాట్లాడే మూర్ఖులు కొక్కొల్లలు. Political science department head professor Mohammad Nafees Ahmad Ansari Mohammad Nafees Ahmad Ansari తనను బహిరంగంగానే మతపరమైన వ్యాఖ్యలతో కించపరిచారని, తన ఆత్మగౌరవాన్ని దెబ్బతీశారని ఆమె ఫిర్యాదులో పేర్కొన్నారు. దీనికి సంబంధించి ఆమె మీద చూపించిన ఈ మతపరమైన వివక్షతకు ఆధారాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు. అయినా కూడా ఈరోజు ఈ దేశంలో ముస్లింలకు రక్షణ లేదు అనగానే జెండాలు పట్టుకొని కర్రాలు పట్టుకొని ఇక వాళ్ళకు మద్దతు తెలుపుతూ వచ్చే మానవ హక్కులు, మహిళా హక్కులు, సుడో సెక్యులరు, కాంగ్రెస్ వాదులు, కమ్యూనిస్టులు. ఈరోజు ఒక హిందూ మహిళకు నా మతం కారణంగానే నా మీద వివక్షత జరిగింది యూనివర్సిటీలో అంటే నోట్లో వెలక్కాయ పెట్టుకున్నట్టు లడ్డూ పెట్టుకున్నట్టు నోరు మూసుకొని కూర్చున్నారు. ఇప్పుడు చెప్పండి, ఈ దేశంలో నిజమైన వివక్షత ఎవరికి జరుగుతుంది? మతం పేరుతోటి రాజకీయాలు చేస్తుంది ఎవరు? మతం పేరుతోటి వివక్షత చూపిస్తుంది ఎవరు? ఇప్పటికైనా హిందువుల్లో మేల్కొని ఐక్యత రాకపోతే బంగ్లాదేశ్గా భారత్ మారడానికి ఎంతో సమయం పట్టదు. మేల్కోండి, కులాలకు అతీతంగా హైందవ ధర్మం కోసం నిలబడండి. ధర్మ పోరాటంలో ప్రతి ఒక్కరూ సమిధలుగా మారడానికి సిద్ధంగా ఉండండి. మన హక్కుల కోసం మనం పోరాడాలి, మన బాధ్యతాయుతంగా మనం నడుచుకోవాలి. ఆ విషయాన్ని మర్చిపోకండి. కటెంగే తో బటేంగా మర్చిపోకండి.
ఇంతకంటే నేను ఏం చెప్పాలి అనుకోవట్లేదు. మీరు ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. అండ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి, R voice R voice political రెండు మన ఛానల్సేనండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఈరోజు ఆర్ వాయిస్కి మీ అందరి చేయూత చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి ప్రతి ఒక్కరూ అని కోరుకుంటున్నాను. అది కూడా ఈ అమ్మాయి దేశం కోసం, ధర్మం కోసం సరైన కంటెంట్ని తీసుకొస్తుంది అని నమ్మే వాళ్ళు మాత్రమే. అలా నమ్ముతున్న ప్రతి ఒక్కరూ మీకు తోచిన సహాయాన్ని చేసి ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం ప్రతిరోజు పరిగెడుతున్న మాకు బూస్టింగ్ని ఇస్తారని ఆశిస్తున్నాం. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.